నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. షుగర్ వ్యాధి, మధుమేహము, డయాబెటీస్ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా క్రమము తప్పకుండా ఎటువంటి పరీక్షలు, వైద్య పరీక్షలు చేయించుకోవాలి. మొట్టమొదటిగా షుగర్ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో గ్లూకోమీటర్ ఉండాలి. ఈ గ్లూకోమీటర్ ఖరీదు 700 రూపాయలు. మందుల షాపులో దొరుకుతుంది. నిరక్షరాస్యులు, చదువురాని వాళ్ళు కూడా ఈ టెస్టు సొంతంగా మనం ఇంట్లోనే చేసుకునే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ప్రతి 3 నెలలకు ఒక పరీక్ష చేయాలి. దాని పేరు HbA1c, glycated haemoglobin అంటారు. ఇది చేస్తే ఏం తెలుస్తుందంటే గత 3 నెలలుగా షుగరు నియంత్రణ రక్తములో ఎలా ఉందనే మనకు అవగాహన కలుగుతుంది HbA1c పరీక్ష ద్వారా. చాలామంది మేము షుగర్ డాక్టర్లను, షుగర్ డాక్టర్లు అని బోర్డులు పెడతారు. షుగర్ డాక్టర్లు అని చెప్పి వాళ్ళ లెటర్ ప్యాడ్లో ముద్రిస్తుంటారు. అసలు షుగర్ గురించి సంపూర్ణమైన పరిజ్ఞానము కలిగి అత్యాధునిక విధానాలు అమలు చేయగలిగిన వాళ్ళు ఎవరు అంటే ఎండోక్రైనాలజిస్టులు. ఎండోక్రైనాలజిస్టులు ఈ రోజున జిల్లా కేంద్రాల్లో, పట్టణాల్లో, నగరాలలో అందుబాటులో ఉన్నారు. ఒకానొకప్పుడు ఎండోక్రైనాలజిస్టుల కొరత ఉంది. ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ గారు వచ్చిన తర్వాత భారతదేశంలో ఎండోక్రైనాలజిస్టుల సంఖ్య అన్ని నగరాల్లో అందుబాటులో ఉన్నారు. కనుక షుగర్ వ్యాధికి కరెక్ట్ సూపర్ స్పెషలిస్ట్ ఎవరంటే ఎండోక్రైనాలజిస్ట్. మా ఊర్లో లేరండి ఎండోక్రైనాలజిస్ట్ అంటే మీరు సమీపంలో ఉండే పట్టణానికి, నగరానికి వెళ్ళండి. వారి దగ్గరికి 3 నెలలకో 6 నెలలకో ఒకసారి వెళ్ళి మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గర కొనసాగించండి. ఎండోక్రైనాలజిస్ట్ లేనప్పుడు జనరల్ ఫిజిషియన్ అని వాళ్ళు చూస్తుంటారు. ఏది ఏమైనా నేటి ఆధునిక వైద్య విధానాలను సంపూర్ణంగా అధ్యయనం చేసిన ఎండోక్రైనాలజిస్ట్ దగ్గర చికిత్సలు చేయించుకోవటం మంచిది. మరి ఎప్పటికప్పుడు ఏం టెస్టులు చేయించుకోవాలి? ప్రతి సంవత్సరానికి ఒకసారి మాస్టర్ హెల్త్ చెకప్ అని మనకు సమీపంలో ఉండే ల్యాబొరేటరీ కానీ ఒక కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్కి కానీ వెళ్ళి మాస్టర్ హెల్త్ చెకప్ అంటారు. దాంట్లోనే కొన్ని అధికంగా ఉండే టెస్టులు ఎగ్జిక్యూటివ్ హెల్త్ చెకప్ అంటారు.
ఈ చెకప్లో మూత్ర పరీక్ష, రక్త పరీక్ష, పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష, ఎక్స్రే పరీక్ష ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత సాయంత్రానికి రిపోర్ట్లు వస్తాయి. వచ్చిన తర్వాత ఈ రిపోర్ట్లన్నీ చూసి జనరల్ ఫిజిషియన్ చూస్తాడు. ఆలోపే ఈ పరీక్షలు అయిపోగానే కంటి పరీక్ష చేస్తారు. కంటిలో ఏమన్నా సమస్యలు ఉన్నాయా అని చెప్పి. ఎందుకంటే మధుమేహము ఉన్న వాళ్ళకి కంటి సమస్యలు వస్తాయి. రెటీనాలో చూపు మందగిస్తుంది. రెటీనాలో ఏమైనా మార్పులు వచ్చినాయా, శుక్లాలు వచ్చినాయా, నీటిలో నీటి కాసులు ఏమన్నా వచ్చినాయా అనేది అధ్యయనం చేస్తారు కంటి డాక్టర్. మహిళలకైతే ప్రత్యేకంగా మాస్టర్ హెల్త్ చెకప్లో రొమ్ము క్యాన్సర్ ఏమైనా ఉందని చెప్పి మ్యామోగ్రామ్ అనే ఒక ప్రత్యేకమైన ఎక్స్రే రొమ్ములకు తీస్తారు, వక్షోజాలకి. దాని ద్వారా వక్షోజ క్యాన్సర్ని తొలి దశలో గుర్తించవచ్చు. దాంతోపాటు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని తొలి దశలో గుర్తించడానికి యోనిలోంచి ద్రవాలను తీసి ఒక గాజు పలక మీద పరీక్ష చేసి ప్యాప్ స్మియర్ అనే ఒక పరీక్ష చేసి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఏమైనా ఉందా అని చెప్పి గైనకాలజీ డాక్టర్ గారు పరీక్ష చేస్తాడు. ఈ మాస్టర్ హెల్త్ చెకప్లో, ఎగ్జిక్యూటివ్ హెల్త్ చెకప్లో భాగంగానే ఉచితముగా కంటి డాక్టర్ యొక్క కన్సల్టేషను, గైనకాలజిస్ట్ కన్సల్టేషను, అలాగే పురుషులకు స్త్రీలకు కూడా జనరల్ ఫిజిషియన్ ఉచితంగా ఈ రిపోర్ట్లన్నీ చూసి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియపరుస్తారు. మూత్ర పరీక్షలో మూత్రములో షుగర్ ఉందా, మూత్రములో ఆల్బుమిన్ అనేది పోతుందా, మూత్రంలో చీము కణాలు ఉన్నాయా, మూత్రంలో ఎర్ర రక్త కణాలు ఉన్నాయని అధ్యయనం చేయడం జరుగుతుంది. రక్తంలో ఏమేం పరీక్షలు చేస్తారంటే, రక్తములో కాలేయం యొక్క పనితీరు తెలుసుకోవటానికి దాన్ని LFT అంటారు, లివర్ ఫంక్షన్ టెస్ట్. మూత్రపిండాల పనితీరు, బ్లడ్ యూరియా, క్రియేటినిన్ తెలుసుకునే దాన్ని RFT అంటారు, రీనల్ ఫంక్షన్ టెస్ట్ అంటారు. దీంతోపాటు రక్తములో కొవ్వు శాతము, కొలెస్ట్రాలు, ట్రైగ్లిజరైడు ఎంత ఉంది తెలుసుకోవడానికి లైపిడ్ ప్రొఫైల్ అంటారు. ఈ లైపిడ్ ప్రొఫైల్ పరగడుపున మాత్రమే తీసుకుంటే అది కరెక్ట్గా వస్తుంది. దీంతోపాటు షుగర్ ఎంత ఉంది, షుగర్తో పాటు HbA1c గత 3 నెలలుగా షుగర్ ఎంత ఉన్నదని నిర్ధారణ చేసే ఆ టెస్ట్ కూడా చేస్తారు. కొన్ని ల్యాబొరేటరీల్లో master health checkup, executive health చెకప్లో భాగంగా థైరాయిడ్ పనితీరును కూడా అంచనా వేసే T3, T4, TSH చేస్తారు. ఒకవేళ లేకపోతే అది కూడా చేయించాలి, T3, T4, TSH కూడా చేయించాలి. దీంతోపాటు పురుషులలో మూత్రకోశములో, మూత్రాశయంలో ప్రాస్టేట్ అనే గ్రంథి ఉంటుంది. ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని తొలి దశలో గుర్తించడానికి PSA అనే రక్త పరీక్ష ఆ చెకప్లో లేకపోతే మీరు ఆ ల్యాబొరేటరీని హాస్పిటల్ అడిగి మాకు థైరాయిడ్ పరీక్ష, PSA కూడా అదనంగా బిల్లు చేసి మాకు చేయండి అని అడగాలి. పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయటం ద్వారా కాలేయము, క్లోమగ్రంథి, మూత్రపిండాలు, మహిళలకైతే గర్భాశయము, మరి అండకోశము, వీటన్నిటిని కూడా అధ్యయనం చేయటం, పిత్తకోశంలో రాళ్ళు, మూత్రకోశంలో రాళ్ళు, కిడ్నీలో మూత్రపిండంలో రాళ్ళు, ఇవన్నీ కూడా బయటపడతాయి. మహిళలకి గర్భాశయంలో కాయలు అంటారు, ఫైబ్రాయిడ్స్ అంటారు, అవి ఉంటూ కూడా బయటపడతాయి. వీటితో పాటు గుండె, ఈ షుగర్ ఉండటం వల్ల దాని ప్రభావం గుండె మీద కూడా పడుతుంది. గుండెకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులలో కొవ్వు చేరుకుపోవటం వల్ల కానీ, రక్తము గడ్డగట్టడం వల్ల కానీ హార్ట్ అటాక్ తొలి లక్షణాలు గుర్తించడానికి ECG అని, గుండెకు చేసే స్కానింగ్ అని 2D echo అంటారు. ఒక బెల్ట్ మీద నడిపిస్తారు. ఆ బెల్ట్ మీద నడిపించే పరీక్షని TMT అంటారు, ట్రెడ్మిల్ అంటారు. మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, అలసట వచ్చేవాళ్ళు, వాళ్ళు ఈ టెస్ట్ చేయకూడదు. ఫిట్గా ఉండేవాళ్ళు మాత్రమే TMT అనే టెస్ట్ చేయాలి. 2D echo ద్వారా గుండె యొక్క పనితీరు, గుండె కండరాలు ఎలా పనిచేస్తున్నాయి అనేది అర్థమవుతుంది. చాలామంది దీర్ఘకాలికంగా షుగర్ ఉండే వాళ్ళకి పెద్ద మెదడుకు రక్తము సరఫరా చేసే కెరోటిడ్ ధమనులు మెడలో ఉంటాయి, రెండు ఉంటాయి, కుడి పక్కోటి ఎడం పక్కోటి. ఆ కెరోటిడ్ ధమనుల యొక్క రక్త సరఫరా ఎలా ఉంది, ఏమైనా పాక్షికంగా కానీ సంపూర్ణంగా కానీ కొవ్వుతో కానీ రక్తం గడ్డలతో కానీ మూసుకుపోయిందని కెరాటిడ్ డాప్లర్ అనే పరీక్ష చేయించుకోవాలి. కొంతమంది కాళ్ళకి నడవగానే పిక్కలు పట్టేస్తాయి. ఎలా అయితే పెద్ద మెదడుకి కెరోటిడ్ ధమనులో అవి రక్తము కానీ కొవ్వు కానీ పేరుకుపోవటం వల్ల రక్త సరఫరా తగ్గుతుందో, కాళ్ళకు కూడా అలాగే తగ్గుతుంది. కాళ్ళకు తగ్గినప్పుడు అరిచేతులు అరికాళ్ళు మంటలు, పిక్కలు పట్టుకుపోవటం, మరి కాలు వేళ్ళు నల్లగావటం, పుండు పట్టడం, రక్త ప్రసరణ కాళ్ళకు కూడా తగ్గుతుంది. కాళ్లకు రక్త ప్రసరణ అంచనా వేసే పరీక్షని డాప్లర్ అంటారు. ఇది కాళ్లకు రక్తం సరఫరా చేసే నాళాన్ని ఫెమరల్ డాప్లర్ అంటారు. ఈ ఫెమరల్ డాప్లర్ చేయటం ద్వారా రెండు కాళ్ళ యొక్క రక్త ప్రసరణని అంచనా వేయాలి. కొంతమందికి అరిచేతులు అరికాళ్ళు మంటలు ఉంటాయి, నరాల బలహీనత ఉంటుంది, స్పర్శ తగ్గిపోయి ఉంటుంది, కాలుకి వేసుకున్న చెప్పులు జారిపోతుంటాయి. అటువంటి వాళ్ళకి నరాల బలహీనతను అంచనా వేయటానికి నర్వ్ కండక్షన్ స్టడీ అంటారు, NCS. మనము ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, వార్షిక టెస్ట్లకు వెళ్ళినప్పుడు షుగర్ ఉన్నవాళ్ళు కేవలం వాళ్ళేదో కొన్ని పరీక్షలే కాకుండా ఇవన్నీ కూడా మనం అడిగి చేయించుకోవాలి. వాళ్ళు మాస్టర్ హెల్త్ చెకప్లో లేకపోయినా థైరాయిడ్ పరీక్ష అడగండి, ప్రాస్టేట్ క్యాన్సర్ని తెలియజేసే PSA అనే పరీక్ష అడగండి, పెద్ద మెదడుకు రక్తం సరఫరా చేసే కెరోటిడ్ డాప్లర్ పరీక్ష అడగండి, కాళ్లకు రక్తం సరఫరా సరిగా ఉందా లేదా తెలుసుకునే ఫెమరల్ డాప్లర్ అని అడగండి. ఈ రకంగా మనము అదనంగా అవసరమైతే అదనంగా డబ్బులు ఫీజు పే చేసి ఫీజు చెల్లించి చేయించుకోవాలి. ప్రతి ఒక్కరూ షుగర్ ఉన్నవాళ్ళు, డయాబెటీసు, మధుమేహం ఉన్నవాళ్ళు ప్రతి సంవత్సరము విధిగా ఈ టెస్టులన్నీ చేయించుకుంటే ఆరోగ్యకరమైన జీవనాన్ని గడపచ్చు. ఇంట్లో గ్లూకోమీటరు లేకుండా షుగర్కి ట్రీట్మెంట్ అంటే గాలిలో దీపమే. మనము కారుకి హెడ్లైట్ లేకుండా జాతీయ రహదారి మీద నడిపితే ఏమవుతుందో, గ్లూకోమీటర్ లేకుండా మీరు షుగర్ వ్యాధిని నియంత్రణ చేయాలనే అటువంటి ప్రక్రియ నిష్ఫలితమవుతుంది, నిష్ప్రయోజనమవుతుంది, అనర్థాలకు దారితీస్తుంది. కనుక మనము ఎప్పటికప్పుడు గ్లూకోమీటర్ ద్వారా మన షుగర్ నియంత్రణ ఎలా ఉందని ప్రతిరోజు, అవసరమైతే వారానికి 2 రోజులు 3 రోజులు దాన్ని గ్లూకోమీటర్ ద్వారా ఒక చిన్న సూది ఉంటుంది, దాంతో గుచ్చి ఒక చిన్న రక్తం బొట్టు ద్వారా గ్లూకోమీటర్ పరీక్ష చేసుకుని ఆ విధంగా షుగరు ఉన్న, డయాబెటీస్, మధుమేహం వ్యాధి ఉన్నా లేని వాళ్ళలాగా ఆరోగ్యవంతుల్లా దేవుడిచ్చిన ఆయుష్ అన్ని సంవత్సరాలు సుఖంగా, ఆరోగ్యంగా మరి మంచి జీవన విధానాన్ని కొనసాగించడానికి ఈ రక్త పరీక్షలు, ఈ నేను చెప్పిన master health checkup, executive health checkup ప్రతి సంవత్సరము చేయించుకోవటము తప్పనిసరి.